ఇప్పుడే లిఫ్ట్ దిగిన. సో నా పొట్ట ఎట్లా పెరిగిపోయిందో చూద్దాం. నా పాపను అడుగుదాం ఏముందో ఈ పొట్టల. ఎప్పుడు అబ్జర్వ్ చేస్తుందో చూద్దాం. చలా, నేను చెప్పను ఎప్పుడు చేస్తుందో చూద్దాం. EDG concept, every day, every day gift. EDG, every day gift. ప్రతిరోజు గిఫ్ట్ తెత్తాను నా తిత్తినాని కొరకు. నడువురా కొంచెం, ఇంకా చెప్పులు వేసుకుంటారా? ఇక్కడ ఏముందో నాకు తెలియదు, ఇక్కడ నాకు తెలియదు. రిమోట్ ఇయ్యి, నేను అది ఇస్తాను. రిమోట్ ఇయ్యి. నేను ఇది ఇస్తాను నీకు, నువ్వు రిమోట్ ఇయ్యి. చలో, ఇక్కడ ఏముందో నాకే తెలియదు, నాకైతే తెలియదు మరి. ఇప్పుడు నా తిత్తి పాప ఏం చేస్తుందో చూద్దాం. జస్ట్ పట్టుకో, జస్ట్ పట్టుకో అట్లా అంతే. ఏమొద్దు. తీయు.
Siri, look here.
Every day, every day gift. Come on.
అడిగిందా అంకుల్ మీకు?
ఎవ్రీడే గిఫ్ట్ ఇస్తాను దీనికి మాట ఇచ్చేసిన. సో ఇది పుట్టినప్పటి నుంచి ఎవ్రీడే గిఫ్ట్. యాక్చువల్గా 970 డేస్ వరకే ఉంది దీని ఏజ్. 970 కాకుండా 1500 వరకు గిఫ్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలాసార్లు రిపీటెడ్గా రెండు మూడు ఇచ్చిన. తీయన్నా?
నీకు తీయరాదా? తీయరాదా?
Come on.
అంటే అడిగిందా ఇలాంటి గిఫ్ట్ కావాలని? లేదా మీరే ఓన్గా ఇచ్చేస్తారా?
దాని మీద ప్రేమ తోటి నేను తీసుకొస్తా. వాళ్ళ అమ్మ నేను డిసైడ్ చేసుకుని కదరా.
ఎలా నవ్వుతుంది?
అదే మరి ఆనందంతో. ముసలితనంలో కుస్మగూడలు చేయొద్దు, చిన్నప్పుడే డింగ్ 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 గుండు బాస్ చేసేయాలి. పవర్ఫుల్ కావాలి క్యాండిడేట్. అవునా కదా అంటే గిట్టు తీయరా. కమాన్. ఇది కోర్టులో జడ్జి కొట్టినట్టు ఇట్లా టక్ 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 కాదు, ఇది వేరే. అది కూడా ఇదే అనుకో. కమాన్ నికోలరే, తీయు. ఎంజాయ్ చేయ లైఫ్ని, have fun. తర్వాత డస్ట్బిన్లో పడేయాలి నువ్వే, సరేనా?
ఒకసారి కింద చూపి మొత్తం. ఇల్లు అన్నాక ఇట్లా ఉండాలి, పిల్లలు ఉంటే అయితేనే మంచిగా ఉంటుంది. అమ్మో అయ్యో. నాని, ఇప్పుడు చూద్దాం. ఈ షేపు ఇందులో ఎక్కడుందిరో చూడు.
ఒకసారి చూపించండి ఏ షేప్ అంకుల్?
ఇదిగో ఈ షేపు. ఈ షేప్ ఇందులో ఎక్కడున్నది చూడు.
ఓకే. కరెక్ట్.
కదా? Wow, super. అందులో పెట్టు. పెట్టి కొంచెం పెట్టు. ఇప్పుడు దీంతో కొట్టు, లాడర్ హ్యామర్ తోటి కొట్టు, కొట్టు, దాన్ని కొట్టు, కొట్టు. Wow, super. ఈ ట్రయాంగిల్ షేప్ ఎక్కడున్నది? రైట్, కొట్టు, పెట్టు. ఇగో ఇట్లా నేను పెడితే చూడు. కొట్టు, హ్యామర్ తోటి కొట్టు, కొట్టు. 1 2 3 4. Right. Okay, circle ఎక్కడుంది? సర్కిల్. వావ్, కమాన్. ఇట్లా కాదు, ఇప్పుడు కొట్టు. 1 2 3 4. వాయ్, సూపర్. ఇది ఎక్కడుంది ఇట్లా?
తప్ప.
చూడు, కరెక్టేనా?
Good girl.
Wow. పెట్టు, కొట్టు, కొట్టు. 1 2 3. Right, right. ఇప్పుడు చూడు, ఇది ఎక్కడుంది? వావ్. సో ఇది shape assorting cum physical strength. 1 2 3 కొట్టు.
అది తప్పనుకుంటా.
5 6 7 8 9 10 11.
అది తప్పనుకుంటా.
కరెక్టే.
కరెక్టా? అది లోపలికి వెళ్ళట్లేదు కదా.
వెళ్తుంది, గట్టి కొట్టాలి. కొట్టు, కొట్టు. నేను కొట్టనా? నేను కొడతాను ఒకసారి. కొట్టు, నువ్వే కొట్టు, కొట్టు. దీంతో కొట్టు. ఇప్పుడు కొట్టు, దీంతో కొట్టు. ఇప్పుడు వెళ్తుంది చూడు. కొట్టు. Right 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 right. ఇంకా స్ట్రెంత్ పెరగాలి కదా మరి.
ఉయ్.
ఒలింపిక్ ఛాంపియన్ ఉట్టిగానే అవుతారా? కొట్టు. నేను కొట్టనా? ఇదిగో. It's really challenging. Next ఇది పెట్టు.
అక్కడే పెట్టు.
పెడతాడు, పెడతాడు. దానికి ఏం చెప్పే అవసరం లేదు. ఇది ఎటు చూస్తున్నావు? మొబైల్లో చూడాలి. కొట్టరా, కొట్టు. అట్లా కదా, హ్యామర్ తోటి కొట్టు. 1 2 3 4 5 6 7.
కొన్ని హార్డ్ ఉన్నాయి.
ఇప్పుడు కొట్టు. Mummy, it's complete. అమ్మమ్మ, కంప్లీట్.
Nani, congrats.
Congrats Siri.
ఒకసారి ఇట్లా హైఫై. రైట్. సో ఈ డీజీ కాన్సెప్ట్లో ఈరోజు తీసుకున్న టాయ్ పేరేంటి? Hammer Master.
మరి master.
Beat in right place. Correct ప్లేస్లో కొట్టాలి. టేబుల్ టెన్నిస్ కూడా ఇది అప్లై అవుతుంది. రైట్ ప్లేస్లో కొట్టాలి. అర్థమైందా? ప్లేస్మెంట్. బ్యాడ్మింటన్లో కూడా అప్లై అవుతుంది. స్విమ్మింగ్లో కూడా కరెక్ట్ రైట్ ప్లేస్లో చేతులు కాళ్ళు పెట్టి స్విమ్మింగ్ చేయాలి. It all develops from here. Start from the scratch. చలో, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్, బాయ్.